హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, నేనైతే మార్నింగ్ ఇంకా బాబుకి లంచ్ పెట్టాలని పుదీనా రైస్ చేస్తున్నాను. పుదీనా రైస్కి ఫస్ట్ మిక్సీలో పట్టేసుకోవాలి దాని పేస్ట్. పుదీనా, అల్లం, కొంచెం కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి వేసుకొని, నేనేమో 2-3 లవంగాలు అండ్ నెక్స్ట్ ఒక చెక్క వేసుకున్నాను. అదే ఒక 3 మిరియాలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు ఈజీ అయిపోతుంది ప్రాసెస్ కదా, మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుంటే. ఇదో నేను చూపించిన విధానం బట్టి మీరు ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ ఇప్పుడు నార్మల్గా పిల్లలు ఎవరు పుదీనా కొత్తిమీర సపరేట్గా తినరు కదా, ఇలా మిక్సీ పట్టేసేస్తాం కాబట్టి అది రైస్లో మిక్స్ అయిపోతుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇలాగా ట్రై చేయండి మీరు ఎప్పుడైనా. ఇదిగోండి, అది మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ప్యాన్లోని గీ వేసుకుంటున్నా, ఒక 2 స్పూన్ల గీ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అయితే స్మెల్ టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ, పలావ్ కానీ ఏది చేసినా కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటు నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనము ఏం చేయాలంటే సాజీరా ఉంటుంది కదా, ఒక స్పూన్ సాజీరా వేసుకొని, ఇది ఇప్పుడు ఆయిల్ గీ వేసుకున్నాం కదా, అది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ సాజీరా వేసుకొని, ఒక లవంగాలు ఒక 4-5 తీసుకుంటున్నాను, చెక్క ఒక 2 ముక్కలు తీసుకున్నాను. అండ్ బిర్యానీ ఆకు వేసుకోవాలి. నేను ఈరోజు జీడిపప్పు వేయలేదు. ఇదండి లవంగాలు కూడా వేసేసాను కదా. నేను మర్చిపోయాను పువ్వు వేయడము, తర్వాత పువ్వు కూడా వేసాను. అది క్లిప్ అయితే నేను తీయలేదు. ఇదండి, ఇది బాగా ఇదే వేడెక్కి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా ఫ్రై అవ్వాలి. నేనేమంటే ఇందులోని లైట్ గ్రీన్ మిర్చి తీసుకున్నా, అంత కారం లేదు. మీరు డార్క్ గ్రీన్ కలర్ మిర్చి ఉంటుంది కదా, కారం మిరపకాయలు మీరు తీసుకోండి. ఇదండి ఇక్కడ బాగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎందుకంటే ముందే ఆయిల్లో వేసేస్తే అది తూలిపోతుంది, తులుతుంది. అందుకని నేను ఆనియన్ వేడెక్కిన తర్వాత, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత, సారీ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత నేను కరివేపాకు వేసాను. ఇక్కడ చూసారా, స్టీమ్కి కెమెరా కూడా బ్లర్ అయింది. నేను అందులోనే క్యారెట్, బీన్స్ వేసాను. మీరు <laughs> అందులో బ్లర్ అయితే అయ్యింది.
ఎందుకంటే మనం ఫ్రై చేసిన వేడికి హీట్కి అది ఇప్పుడు చూసారా కనిపిస్తుంది కదా. పువ్వు కూడా వేసాను ఈ మధ్యలోనే. టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చిన్న సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. నేను మార్నింగ్ మార్నింగే క్లిప్ కదా, కొంచెం టెన్షన్ టెన్షన్. పక్కన చూసారా, పక్క ప్యాన్లో దోశ వేస్తున్నాను. అందుకనే ఏది వచ్చినానే తీసేసాను నేను. చాలా రోజులైంది కదా, నన్ను సపోర్ట్ చేయండి అందరూ. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. ఇదిగోండి పేస్ట్ వేసుకొని పెట్టుకున్నాను కదా, ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వేసాను, వెల్లుల్లి వేసాను అందులోనే. ఇంకా మనం సపరేట్గా వేయవసరం లేదు. ఈ పుదీనా స్మెల్ కొంచెం ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఆ పచ్చివాసన పోయినంత వరకు మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఆ 1 గ్లాస్ రైస్ అయితే మనం 2 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ రైస్లు కూడా రైస్ కొన్ని మెత్తగా అవుతాయి కాబట్టి దాన్ని బట్టి మీరు డైలీ వాడే రైస్ ఎంత తీసుకుంటారు కదా, దానికి తగ్గట్టు మీరు తీసుకోవాలి. నేనైతే ఆఫ్టర్నూన్ కూడా సరిపోయేటట్లు నేను తీసుకున్నాను. ఎందుకంటే నేను సాల్ట్ కల్లుప్పు వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అని. నేను ఇంకేం మసాలా ఏం లేదు, ఓన్లీ ఇంట్లో ఉన్న మసాలా చెక్క లవంగాలు అవి మాత్రమే వేసి నేనైతే 2 గ్లాస్ రైస్ వేసాను. నెక్స్ట్ 2.5 అలాగా వాటర్ వేసాను. మ్యాక్సిమం 3-4 పట్టేసింది. తర్వాత చూసుకుని నేను వేసాను. ఇప్పుడు ఇది మరగాలి. బాగా మరిగిన తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ వాటర్ వేడిన తర్వాత రైస్ వేసాను.
పలావ్
రైస్ వేయగానే మీరు చూస్తే టేస్ట్ బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎవ్వరు తినకపోయినా కానీ వద్దు అనేసి చూసారా, మనం కర్రీలోని కరివేపాకు వేసిన పిల్లలు తీసేస్తారు.
టైం అయిపోతుందా?
సేమ్ ఈ ప్రాసెస్లో మనం చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా, కళ్ళుకి అన్నిటికీ చాలా మంచిది. అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. అలాగే నన్ను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి యూజ్ అవుతుంది. Thank you friends.